హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఫామ్ అయిందో అక్కడ క్యాపిటల్ అమరావతిగా డిక్లేర్ చేశారు. ఫోర్మోస్ట్ ఫస్ట్ నుంచి వాళ్ళు అమరావతి పట్టుకొని ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు అక్కడ సీఎం అయిన తర్వాత ఇక్కడ మన hyderabad కి వచ్చినట్లయితే hyderabad real estate పడిపోయింది, hyderabad real estate డమాల్ అని కొన్ని అపోహలు అనిపిస్తున్నాయి. అది నిజంగానే అలా జరుగుతుందంటారా?
మీ మీడియాకి టైం బాగా ఉంటుంది అబ్బా. ఇదిగో తోక అంటే అదిగో పులి అని చెప్తారు మీడియా వాళ్ళు. అది పులి ఉండదు కానీ తోక ఉందో పులి ఉందని చెప్తారు. ఇప్పుడు పబ్లిక్లో ఏదైనా మాట్లాడవచ్చు. మన టంగ్కి బోన్ లేదు, ఎటు పడితే అటు తిరుగుతుంది. మన చెయ్యి ఎలా తిరుగుతుంది, ఎటు పడితే ఒక్క సైడే తిరుగుతుంది. సో మీరు అడిగిన కొంచెం సూటి సమాధానం ఏంటంటే, తెలంగాణ రూట్ వేరు. రజనీకాంత్ అంటారు నా దారి రహదారి అని. So Telangana is already in fast swing, అంటే టాప్ గేర్లో ఉంది రియల్ ఎస్టేట్లో. గత 15 సంవత్సరాలు ఎక్కడైనా రియల్ ఎస్టేట్ తగ్గిందని ఎక్కడైనా విన్నారా మీరు?
hyderabad లో అయితే
వినలేదు కదా. రేట్లు తగ్గాయని విన్నారా?
గవర్నమెంట్ మారిన ఒక 2-3 మంత్స్ అలా
ఆ ఎలక్షన్ ముందు ఆనవాయితీగా 3 నెలలు ఇటు 3 నెలలు అటు ఉంటుంది. సంక్రాంతి వస్తే లేకపోతే మీ బక్రీద్ వస్తే కూడా పండుగ రోజు కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి.
అవును.
అవునా? సో దానివల్ల ఇప్పుడు ఎప్పుడైనా యావరేజ్ ఇన్కమ్ చూడాలన్నా యావరేజ్ వ్యూస్ చూడాలన్నా 1 ఇయర్లో చూస్తారు, ఒక నెల 2 నెలలు చూస్తారా? కాదు కదా. సో నేను దానికి ఏకీభవించాను. డమ్మాలన్నా అనేవాళ్ళు చెప్తారు. ఇప్పుడు ఎప్పుడు కూడా గవర్నమెంట్కి ప్రో ఉంటారు, గవర్నమెంట్కి ఎగ్నెస్ట్గా ఉంటారు. ప్రో వాడు ఒకలా మాట్లాడు, ఇప్పుడు కేకే సర్వే ఏమంటే అవరా సర్వే ఇంకోటి, రకరకాల సర్వేలు రకరకాలు ఇచ్చాయి.
అవును.
సో దాన్నే బేస్గా తీసుకోకూడదు. తెలంగాణ నాకు తెలిసి ఓఆర్ఆర్ వచ్చాక ట్రాఫిక్ కంజెషన్ చాలా వరకు తగ్గింది. Triple RR is a G cube, God given gift. Triple RR కానీ ఒక్కసారి ఆపరేషన్ స్టార్ట్ అయితే ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు, అంటే అంత స్కోప్ ఉంది. మీరు క్వశ్చన్ ఏమన్నారంటే ఏపీలో చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి ఇక్కడ తగ్గుతుందా అని అడుగుతున్నారు.
అవును. అవును.
ఇప్పుడు ఏపీలో రియల్ ఎస్టేట్ బాగోలేనప్పుడు ఎంతమంది ఇక్కడ షిఫ్ట్ అయ్యారు అనేది మీరు క్వశ్చన్ చేయాలి. You have to think. అంటే ఏపీ సెటిలర్స్, బిల్డర్స్ కానీ, ఇన్వెస్టర్స్ కానీ, బయర్స్ కానీ గత 5 సంవత్సరాలు 10 to 15% shift అయ్యి ఉంటారు. అటు బెంగళూరు కొద్దిగా వెళ్ళారు, చెన్నై కొద్దిగా వెళ్ళారు, hyderabad కి ఎక్కువగా వచ్చారు.
అవును.
మిగతా 70-80% అక్కడే ఉన్నారు కదా. సో ఇప్పుడు ఏమవుతుందంటే సీఎం గారు వచ్చారు, ఫస్ట్ క్యాపిటల్ కట్టడానికి 4-5 సంవత్సరాలు పడుతుంది. వాళ్ళు 2.5 సంవత్సరాలు అంటున్నారు కానీ అది లిటరల్గా గవర్నమెంట్ చెప్పేదానికి ఇప్పుడు కొద్దిగా ఎక్స్ట్రా తీసుకుంటాం, బఫర్ పెట్టుకోవాలి. సో ఒక 3-4 ఇయర్స్ అయితే పడుతుంది. ఎందుకంటే అక్కడ ఏమైనా చూస్తే then we can invest. ఇప్పుడు జనాలకి ఎవరికి కొయిలేషన్ గవర్నమెంట్లో ఉన్నాం, కొయిలేషన్ గవర్నమెంట్ ఎప్పుడైనా తోక జాడించవచ్చు, అటు వెళ్ళొచ్చు ఇటు వెళ్ళొచ్చు. ఒకసారి గవర్నమెంట్, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏముంది, యాజ్ ఆఫ్ నో మంచి టర్మ్స్ ఉన్నాయి బీజేపీ వర్సెస్ టీడీపీ కూటమికి.
అవును.
రేపొద్దున ఒకరు బయటకు వచ్చి డిఫరెన్స్ వస్తే the entire government BJP పడిపోతుంది. బీజేపీ పడిపోతే ఆ టర్మ్స్ ఉండవు. కేసీఆర్ గారు ఉన్నాడు, టర్మ్స్ బాగాలేక కదా ట్రిపుల్ ఆర్ఆర్ హోల్డ్ అయింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే కొంతమంది సెటిలర్స్ బ్యాక్ వెళ్తారు. ఎవరైతే నేను 10-15% ఇన్వెస్ట్ చేశారో వాళ్ళు 50% వాళ్ళు బ్యాక్ వెళ్ళే అవకాశం ఉంటుంది, వెళ్తారు కూడా. ఇప్పుడు దానివల్ల ఇంపాక్ట్ తెలంగాణకి ఎందుకు ఉంటుంది? ఇప్పుడు రోడ్డు మీద ఓ ఫ్రూట్ మార్కెట్ బళ్ళు ఉంటాయి కదా, యాపిల్స్, కొన్ని ఫ్రూట్స్. ఒక గత 20 సంవత్సరాల నుండి రెండు బళ్ళు ఉన్నాయి. ఒక 20 సంవత్సరాల తర్వాత ఇంకో రెండు బళ్ళు పెట్టారు. మరి వీళ్ళు మూసుకెళ్ళి వెళ్ళిపోతారా? పాత వాళ్ళు ఉంటారు కదా. ఎవడు బిజినెస్ వాడుకుంటుంది. నువ్వు ఇచ్చే సర్వీస్ పెట్టి నీ దగ్గరకు వస్తారు. నువ్వు యాంకర్లో వందల వేల మంది యాంకర్లు, నిన్ను ఎందుకు అంటే there is some reason. కొన్ని వందల ఛానల్స్, కొన్ని ఛానల్ కానీ వ్యూస్ రావు, కొన్ని ఛానల్ బాగా వస్తాయి.
అవును.
Lot of things differ. So ఈ తెలంగాణది ఇది వచ్చింది, అది వచ్చింది. Next 10 years Telangana is going to be and top. కార్లో టాప్ గేర్లో అంటే ఫిఫ్త్ గేర్లో ఎంత స్పీడ్ వెళ్తాం? 100 వెళ్ళాలంటే టాప్ గేర్కి వెళ్ళాలి.
సో ఇండియాలో ఏ ర్యాంక్ ఇస్తారు సార్ hyderabad real estate next 10 ఇయర్స్కి?
Hyderabad real estate is number one city in entire India as of today. ఎందుకంటే hyderabad ఉన్న పూణే, మన ముంబై ఉంది, చెన్నై ఉంది, వైజాగ్ ఉంది, గ్రోత్ పాసిబిలిటీ లేదు అని ఒక పక్కన సీ ఆపేస్తుంది. Hyderabad is only city which is going all the four directions, north, east, west, south. And government is now focusing on triple RR. Triple RR 3 సంవత్సరాలు, మూడు కాకపోతే 5 సంవత్సరాలు. ఒక్కసారి అది ఆపరేషన్లోకి వచ్చిందంటే hyderabad లో ఎక్కడ కొనుక్కున్నా గోల్డ్ మైనే, గోల్డ్ మైన్.
ఎక్కడ కొనుక్కున్నా.
ఎక్కడ కొనుక్కున్నా. ఎందుకంటే ఆల్రెడీ ఓఆర్ఆర్ వరకు డెవలప్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ట్రిపుల్ ఆర్ఆర్ వస్తుంది. ఓఆర్ఆర్ టు ట్రిపుల్ ఆర్ఆర్ మంచి గ్రోత్ కారిడార్. ఇటు అటు నుండి ఆటోమేటిక్. రేవంత్ రెడ్డి గారి ఇంటెన్షన్ ఏంటి? Urban area, suburban area, rural area అని పెట్టారు. సో తెలంగాణ నుండి hyderabad సెంట్రల్ సిటీ రావడానికి 4.5-5 గంటలు పడుతుంది యాజ్ ఆఫ్ now.
అవును.
ఓఆర్ఆర్ కానీ కన్స్ట్రక్ట్ చేస్తే కనుక 2 hours, 1.5 to 2 hours వచ్చేస్తుంది. అంటే 3 అవర్స్ ఆఫ్ జర్నీ తగ్గుతుంది. సో రోజుకి కొన్ని వందల మంది hyderabad వచ్చేసట్లు, సంవత్సరానికి అయితే లక్షల్లో ఉంటుంది.
అవును.
ఈ లక్షల మంది ఎవరైతే బయట నుండి ఇంపోర్ట్ అయ్యి ఇక్కడ వస్తున్నారో వాళ్ళందరికీ తగ్గిపోతుంటాయి. ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ అక్కడే సెటిల్ అవుతారు కదా. ఇప్పుడు పల్లెటూరులో ఉన్న వాళ్ళు అందరూ hyderabad కి వచ్చేస్తున్నారు, జాబ్స్ కోసం కానీ బిజినెస్ కోసం కానీ.
అవును.
ఇప్పుడు అక్కడ కూడా డెవలప్ అయింది అనుకోండి. ఒకప్పుడు hyderabad లో బషీర్బాగ్ అంటే బాబు ఖాన్ ఎస్టేట్ అని ఉండేది కమర్షియల్ బిల్డింగ్. అట్లనే అబిడ్స్, కోటి, బేగంపేట ఇవే ఉండేవి. ఇప్పుడు అలా ఉందా? బేగంపేట నుండి ఎవడైనా కూకట్పల్లి వెళ్తాడా కొనుక్కోవడానికి? ఇప్పుడు కూకట్పల్లి నుండి అబిడ్స్ వస్తాడా? రాడు కదా. ఏ సిటీకి ఆ సిటీ, ఏ జోన్కి ఆ జోన్ ప్రిపేర్ అయిపోయింది.
అవును.
So that's the best part of Hyderabad. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేట్లు అనేది కాన్స్టెంట్గా పెరుగుతున్నాయి. కేసీఆర్ గారు గెలిచారు. ఎందుకు గెలిచారు? సిటీలో ఓట్లన్నీ ఆయనకే పడ్డాయి. 10 రూపాయల వాల్యూని 100 రూపాయలు చేశాడు ఆయన. What ever మిగతా ఏం చేశాడని పక్కన పెడితే, ఫామ్ హౌస్ రిస్ట్రిక్ట్ అయ్యారు, మిగతా ధర్నీ పెట్టారు, ఇవన్నీ పక్కన పెట్టేస్తారు. సిటీలో బాగా పడ్డాయి. సిటీ బయట ఒక్క ఓటు కూడా పడలేదు ఆయనకి.
అవును.
సీట్లన్నీ బయట కాంగ్రెస్కి వచ్చింది. So the local people are very happy with development, but outside the city people are not happy. అందుకని గవర్నమెంట్ కోల్పోయింది. ఇవన్నీ పెట్టుకుంటే Hyderabad need not worry, it will continue to grow. ఈ ఎలక్షన్ స్టంట్ అనేది 3 నెలలు 4 నెలలు ఇటు అటు అనేది సహజం.
అవును.
ఏ ఎలక్షన్, ఏ స్టేట్లో ఎలక్షన్ అంతే ఉంటుంది.
అది తప్ప మనకు దురదృష్టం ఏంటంటే రెండుసార్లు వస్తాయి, అసెంబ్లీ ఎలక్షన్ ఒకసారి, లోక్సభ ఎలక్షన్ ఒకసారి. అదే ఆంధ్రాలో రెండు ఒకేసారి వస్తాయి. ఆ టైం వ్యత్యాసం ఉంది. బట్ ఇప్పుడు ఏపీకి తెలంగాణకి కంపేర్ చేసుకుంటే ఏపీలో బేస్ డెవలప్ చేయాలి, డెఫినెట్గా చేస్తారు. బట్ ఈ రేపు అయిపోద్ది, Rome is not built in one day, అది నా ఉద్దేశం. So anybody want to invest in Telangana హ్యాపీగా they can invest. And దీని మీద ఏ ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలి, ఏ హైవేలో ఇన్వెస్ట్ చేయాలి, ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి మన దగ్గర కంప్లీట్ అనాలిసిస్ రియల్ ట్రాక్స్ చెప్పిన సెల్ ఉంది, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్. మీరు కోటి రూపాయలు పెట్టాలంటే ఎక్కడ పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎన్ని రేట్లు వస్తుంది అనేది క్లారిటీ అనాలిసిస్ ఇస్తాం. So they can get connect to us.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.